నమస్తే, welcome to three T T V news. Nagar Kurnool జిల్లా వంగూరు మండలం దుందుబి వాగు నుండి రెచ్చిపోతున్న ఇసుక మాఫియా సింగిల్ రోడ్డు పైన పర్మిషన్ కంటే రెండింతలు ఎక్కువ ఇసుక లోడు తీసుకొని అతివేగంగా వెళ్లడంతో వెనకాల వచ్చే ప్రయాణికులకు, చుట్టుపక్కల రైతులకు చాలా ఇబ్బందికరంగా మారింది. అదేవిధంగా నామమాత్రం సదుపాయాలు ఉన్నటువంటి రోడ్డు చాలా వరకు డ్యామేజ్ అవుతుంది. పర్మిషన్ ఇరవై టన్నులు ఉంటే మరో ఇరవై టన్నులు ఎక్కువ అనే లోడ్ వేసుకుని వెళ్తున్నారు. అక్కడ ఉన్న రంగాపూర్ గ్రామస్తులు టిప్పర్లు నడవకుండా రోడ్డు పైన కట్టెలు అడ్డం పెట్టి అడగగా మాకు గవర్నమెంట్ అరవై ట్రిప్పుల వరకు పర్మిషన్ ఇచ్చింది అని అన్నారు. పర్మిషన్ ఇచ్చిన దానికంటే రెట్టింపుగా ఆరు వందల ట్రిప్పులకు అదుపు లేకుండా ప్రైవేట్ సంస్థలకు కొడుతున్నారు అంటూ గ్రామస్తులు మండిపడ్డారు. అంటే వెంటనే ఆపకపోతే ఊరుకుంటున్నారు, అయినా పట్టించుకోకుండా విచ్చలవిడిగా నడుపుతున్నారు. విజిలెన్స్ అధికారులు తనిఖీ చేసి కేసులు ఫైల్ చేసేయాలని కోరారు. ఇలాగే చూస్తూ పోతే దుందుబి నదిలో ఇసుక మిగలదు, గ్రౌండ్ లెవెల్లో వాటర్ సోర్స్ ఉండదు. నామమాత్ర పర్మిషన్స్ ఇంతలా దోపిడీ చేస్తున్న ఈ ఇసుక మాఫియాకు ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వంగూరు, కల్వకుర్తి మండలాల అధికారులు అండదండలు ఉండకపోవచ్చని అంటున్నారు.
రంగాపూర్ గ్రామం మీదుగా ఇసుక టిప్పర్లు యాభై అరవై టన్నులతోటి నడవడం జరుగుతుంది. దీనివలన మా గ్రామానికి చెందిన రోడ్డు రంగాపూర్ ఎల్లికల్లు మధ్య చాలా అధ్వానంగా ఉంది కాబట్టి ఆ రోడ్డు ఇంకా పూర్తిగా పాడైపోయే అవకాశం ఉంది. సింగిల్ రోడ్ ఇది. ఒక వెహికల్ పోతే ఎదురుగా వచ్చే ఇంకొక వెహికల్ వెహికల్కు దారి ఉండదు కాబట్టి అందరం కలిసి గ్రామ ప్రజలము ఈ టిప్పర్స్ ఆపివేయడం జరుగుతుంది. ఎవరైనా అధికారులు వచ్చి మాకు డబల్ రోడ్డు శాంక్షన్ చేసి లేదా పాడైన రోడ్డును బాగు చేస్తా అంటే మాత్రమే ఇక్కడ నుంచి వెహికల్ నడ్ నడవనిస్తాం, లేదంటే ఈ టిప్పర్లను శాశ్వతంగా ఆపేస్తామని తెలియజేస్తాం.
రంగాపురం అనగా పోతిరెడ్డిపల్లి నుంచి పోతిరెడ్డిపల్లి నుంచి రంగాపురం మీదుగా ఎల్లికల్లు మీదుగా కల్వకుర్తికి రోజు యాభై అరవై టన్నుల ఇసుక చేరవేస్తున్నారు. ఇది దాదాపు కోట్ల దందా ఉంది. ఈ రోడ్లు ఆర్ఎంబికి సంబంధించింది కాబట్టి ఇది పది టన్నుల పదిహేను టన్నులది పాసింగ్ మాత్రమే ఉన్నది. వీళ్ళకు మాత్రము బడాబాబులు వీళ్ళ యొక్క స్వార్థానికి డబ్బులు దోసుకపోదామని అరవై అరవై టన్నుల ఇసుక వేసి యాభై డెబ్బై ఎనభై వేలకు ఇసుక అమ్ముకోవడం జరుగుతుంది. అట్టి ఈ రంగాపురం ప్రజల మీదుగా ఏదో అమాయకులు ప్రజలని అనుకొని వాళ్ళు ఈడికి మూడు రోజులు మేము చెప్తుంటే ఇట్లా వాళ్ళు ఇంతవరకు ఇట్లా టిప్పర్లు బంద్ చేస్తలేరు. వాళ్ళ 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 వెనుక ఎవరు బడాబాబులు తెలవాలని నా యొక్క మనవి.